కదిరి ప్రజలకు నా నమస్కారము. ఇది కదిరి జిల్లి జిల్లా ప్రజా పరిషత్ government high school for girls. ఇది నేను చదివిన పాఠశాల. ఈరోజు ఈ పాఠశాలకు వచ్చి చాలా తీపి గుర్తులన్నీ ఆ, వస్తున్నాయి. ఆ, రండి, మిమ్మల్ని నేను నా పాఠశాలను పరిచయం చేస్తాను. సో నేను చదివిన రోజుల్లో ఆ, ఈ government high school Telugu medium high school. అప్పుడు ఆ, ఎందుకు ఇది ప్రసిద్ధిగాంచిందంటే, నాకంటే ఒక సంవత్సరం ముందు సౌజన్య అనే ఆ, కదిరి అమ్మాయి స్టేట్లో ఫస్ట్ ర్యాంక్ సాధించింది ఈ స్కూల్లో చదివి. అప్పుడున్న టీచర్స్ అందరూ నాకు గుర్తున్నారు. కృష్ణమూర్తి సార్ గారు మ్యాథ్స్ చెప్పేవారు, శివారెడ్డి సార్ గారు ఇంగ్లీష్ చెప్పేవారు, స్వర్ణలత మేడం సైన్స్, శంకరమ్మ మేడము నాకు సెవెంత్ క్లాస్లో మ్యాథ్స్, ఆ, కుసుమ మేడము తెలుగు, ఇలాగా చాలా సబ్జెక్టులో ఆ, కొంతమంది టీచర్స్ చాలా పట్టుదలగా నేర్పించారు. వాళ్ళు మనకి ఆ, ఎంత ప్రోత్సాహం ఇచ్చారంటే మేము స్టేట్ ర్యాంకులు కూడా సాధించవచ్చు అనే కాన్ఫిడెన్స్ మాలో కలగజేశారు. కాబట్టి మేము అంత బాగా చదవగలిగాం ఈ స్కూల్ నుంచి. తర్వాత నాకు టెన్త్ తర్వాత ఆ, నేను సత్యసాయి ఇన్స్టిట్యూట్ ఆఫ్ హైయర్ లెర్నింగ్ అనంతపూర్లో ఇంటర్మీడియట్కు కూడా బోర్డింగ్ స్కూల్లో చేరాను. అక్కడ ఒకరోజు మా తాతగారు వచ్చారు నన్ను ప్రిన్సిపల్తో మాట్లాడి కదిరికి పిలుచుకొని వచ్చేకి. కారణం ఏమంటే ఈ స్కూల్ ద్వారా నాకు అప్పుడు గోల్డ్ మెడల్ నా కోసమని అనౌన్స్ చేశారు. అప్పుడు ఇక్కడికి వచ్చాను నేను అనంతపూర్ నుంచి. వచ్చే దారిలో ఆ, తాతగారు నాకు చాలా కష్టంగా ఉంది, హాస్టల్లో నేను ఉండలేను, నేను ఇంటికి వచ్చేస్తానంటే మా తాతగారు నచ్చ చెప్పారు. అలా కాదమ్మా, కష్టంగానే ఉంటుంది, నీకు ఉన్నత విద్యాభ్యాసం నీకు అంత ఇష్టం కదా, నువ్వు అంత మొరగా మొర చేసేదానివి, సిక్స్త్ క్లాస్లోనే నువ్వు బోర్డింగ్ స్కూల్కి నన్ను పంపించండి అని నువ్వు ఆ, మొర చేశావు, ఇప్పుడు కష్టంగా వెళ్ళావు, కష్టంగానే ఉంటుంది, టూ ఇయర్స్ అంటే ఎంతో త్వరగా అయిపోతుంది, కానీ నీకేమన్నా కష్టంగా ఉంటే నీకు అక్కడ టాయిలెట్స్ అవి బాగలేకపోతే మన రిలేటివ్స్ ఉన్నారు అనంతపూర్లో, అక్కడ కావాలంటే నేను కొత్త టాయిలెట్ కట్టిస్తాను, కానీ నువ్వు ఫస్ట్ రావాలి ఇక్కడ, ఏ కష్టం ఉంటే నాకు చెప్పు, నువ్వు అక్కడ డిస్కంటిన్యూ మాత్రము చేసే కుదరదు అని చెప్పారు. మళ్ళీ నాకు అక్కడ కంటిన్యూ చేయాల్సి వచ్చింది. ఆ, ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నానంటే చిన్నపిల్లలకి డిసిప్లిన్ చాలా అవసరము. ఆ, ఈ మధ్యకాలం పేరెంట్స్ చిన్నపిల్లలకి వాళ్ళు తప్పు చేస్తున్నప్పుడు తెలియపరచకుండా ఆ, వాళ్ళకి ఆ, ప్రశంసలే ఇచ్చి, వాళ్ళకి సౌకర్యాలు కంఫర్టబుల్ లైఫే ఇచ్చి, వాళ్ళ కష్టం ఏమంటే తెలియదు, బాధ్యత ఏమంటే తెలియదు, తప్పు ఆ, ఒప్పు అంటే ఏమీ తెలియదు, ఇలా పెంచుతున్నారు. కాబట్టి పిల్లలకి పెద్దగా అయ్యి రెస్పాన్సిబిలిటీస్ అనేవి తెలియక వాళ్ళ కెరియర్ను వాళ్ళు మేనేజ్ చేయలేక అలా ఆ, సాగిపోతున్నారు.
కాబట్టి కదిరిలో కూడా ఇలాంటి గట్టి పునాదులు విద్య కోసము ఉన్నాయి. మేమంతా ఎక్కడ ఫ్యాన్సీ కాన్వెంట్లలో చదువుకోలేదు. ఒకే కుటుంబంలో ఉన్న నేను, నా కజిన్స్ అందరూ కాన్వెంట్స్కి వెళ్ళారు. నా నా చెల్లెళ్ళు, నా తోబుట్టువులు కూడా ఆ రోజుల్లో రత్నం కాలేజ్లో నెల్లూరులో అలా చదివారు. Thirty five thousand per year ఆ కాలంలోనే ఫీజు ఉన్నింది. అంత పెద్ద ఫీజులు కట్టారు. కానీ నేనెప్పుడూ ఏ ఫీజు కట్టలేదు. ఇక్కడైతే పది రూపాయలు కూడా ఫీజు లేదు. తర్వాత నేను ఎంసెట్లో పద్నాలుగో ర్యాంక్ వచ్చినా కూడా అక్కడ ఫీజు లేదు. తర్వాత ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ చెన్నైకి వెళ్ళాను. అక్కడ మొత్తం ఫీజు నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్కి పదివేలు మాత్రమే. అంటే హాస్టల్ ఫీజు ఉన్నింది, అన్నానికి ఎక్కడైనా మనం పెట్టుకోవాల్సిందే. కాబట్టి నేను చెప్పే విషయము, పట్టుదల, మీకు దీక్ష, మీకు సరస్వతి మీద అంతగా డెడికేషన్ ఉంటే మీరు ఎంతగానో రాణించగలరు. మీకు డబ్బులే ఖర్చు పెట్టాలి, ఫ్యాన్సీ ఇన్స్టిట్యూట్సే వెళ్ళాలి, నారాయణకి వెళ్ళాలి, ఇలాంటివన్నీ అవసరం లేదు. కాబట్టి మీలో సబ్స్టెన్స్ ఉంటే, మీలో డిటర్మినేషన్ ఉంటే మీరు ఎక్కడికైనా వెళ్ళగలరు. సో నా నా చిన్నప్పుడు అరౌండ్ సిక్స్త్ సెవెంత్ స్టాండర్డ్లో అప్పుడే ఉన్నప్పుడు మొట్టమొదటిగా నేను పాఠశాల అనే అంశం పైన ఒక వ్యాసం రాశాను. సో నాకు అప్పుడే తెలిసింది నేను చాలా నేను చాలా క్రియేటివ్ మనిషిని అని చాలా అంశాలపైన, విభిన్నమైన అంశాలపైన నాకు ఇంట్రెస్ట్ ఉండింది. ఇక్కడ మనం చూడబోయేది ప్లే గ్రౌండ్. ఆ కాలంలో ఇది చాలా పెద్దగా అనిపించేది చిన్నపిల్లలకు. అక్కడ మనము ఎస్యుపిడబ్ల్యూ అనే క్లాస్ ఉండింది. అంటే అక్కడ మాకు మొక్కలు నాటేది, కొత్తిమీర అంట, మెంతాకు అంట, ఇలాంటివన్నీ ఇలాంటివన్నీ కల్టివేషన్ చేసేది కూడా నేర్చుకున్నాము. ఇంకోటి ఇక్కడ ఒక కుట్టు క్లాస్ అని ఉండేది. ఆ కుట్టులో ఆ అభ్యాసంలో కట్ చేసేది, విభిన్నమైన కుట్లు ఇవన్నీ నేర్పేవారు. దానికి ఒక ఎగ్జామ్ కూడా ఉండింది. ఆ ఎగ్జామ్లో మేము డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ తెచ్చుకొని దాన్ని కట్ చేసి దాన్ని ఏదేదో అలంకారాలు అవి చేసి ఆ ఎగ్జాము. సో ఇంత ఇంట్రెస్టింగ్ స్కూల్ ఇది. ఇప్పటికీ కూడా నేను అనుకుంటాను, నేను తర్వాత ఉన్నత విద్యాభ్యాసం చేసింది ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన Wharton Business School, University of Pennsylvania. అంటే ఆ విశ్వవిద్యాలయం నుంచి చదివిన వాళ్ళు డొనాల్డ్ ట్రంప్, అతని కూతురు ఇవాంకా ట్రంప్, మరి అనిల్ అంబానీ, ఈలాన్ మస్క్, ఇలాంటి వాళ్ళందరూ నా విశ్వవిద్యాలయం నుంచి చదువుకున్నారు. అక్కడ చదివినప్పుడు నేను ఆ రోజుల్లోనే అరవై లక్షలు దానికి ఫీజు కట్టాను. ట్యూషన్ ఫీజు మాత్రమే, మళ్ళీ బోర్డింగ్కి, ఉండటానికి, అకామిడేషన్కి దానికి కాదు, ట్యూషన్ ఫీజు కాలేజీకి మాత్రమే ఆ రోజుల్లోనే నేను సిక్స్టీ ల్యాక్స్ కట్టాను. కాబట్టి నేను అప్పుడు పోల్చుకుంటే ఆ సిక్స్టీ ల్యాక్స్ నేను పోల్చుకుంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో నేను ఆ, నేను చేసిన ఇంజనీరింగ్ కోర్సు, నాకు దక్కిన విద్య దానికంటే ఎంతో విలువైనది. అందుకని ఆ, ఇండియాలో చాలా పాపులేషన్ ఉంటుంది కాబట్టి, more than one billion population ఉంటుంది కాబట్టి, మాకు కాంపిటీషన్ చాలా ఎక్కువ కాబట్టి ఇక్కడ రాణించిన వాళ్ళు ప్రపంచంలో ఎక్కడైనా ఆ, మాకు సాటి పోటీ ఎ- ఎవరు ఉండరు. ఆ, ఇదే కారణము ఆ, మన సుందర్ పిచాయ్, సత్య నాదెళ్ల లాంటి ఆ, ఆంధ్రాలో ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, ఐఐటీస్ నుంచి ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు చాలా గొప్ప గొప్ప సంస్థలకంతా ఇప్పుడు సీఈఓలు అయ్యారు. ఆ, ఇప్పుడు మైక్రోసాఫ్ట్లో సత్య నాదెళ్ల ఉన్నారు, గూగుల్లో సుందర్ పిచాయ్ ఉన్నారు. ఆ, ఇంకా చాలా సిలికాన్ వ్యాలీలో ఉన్న సంస్థలకన్నీ బెస్ట్ టాలెంట్ మన ఇండియానే సప్లై చేస్తుంది. ఐఐటీస్ అక్కడ కూడా, ఆ, యు- అమెరికాలో వెళ్ళే యూనివర్సిటీకి కూడా మా ఇండియన్ టాపర్సే అక్కడికి వెళ్ళి ఎంఐటి కానీ, బెర్క్లీ కానీ, స్టాన్ఫర్డ్ కానీ ఆ, మన ఇండియన్ టాపర్సే అక్కడికి కూడా వెళ్తారు. So India is one of the best talent hubs. So ఆ రోజుల్లో జవహర్లాల్ నెహ్రూ గారు తన ఉత్తమమైన విజన్తో Indian Institute of Technologies, research centers, ISRO ఇలాంటివన్నీ రీసెర్చ్ ల్యాబ్స్ నెలకొల్పారు. కాబట్టి దాని ఫలితాలు మనం ఇప్పుడు చూస్తున్నాము. ఇప్పుడు కూడా మనకు ఒక ఇన్ఫ్లెక్షన్ పాయింట్ వచ్చింది టెక్నాలజీలో. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చాలా వేగంగా ప్రోగ్రెస్ వస్తోంది. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని గమనించి మన పాలి పొలిటికల్ లీడర్స్, మన చంద్రబాబు నాయుడు గారు, మన ప్రైమ్ మినిస్టర్ గారు ఏఐ గురించి రీసెర్చ్ ల్యాబ్స్, దానికి ఆ, తగిన ప్రోగ్రెస్ కానీ, దానికి రీసెర్చ్ కానీ, దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ నెలకొల్పితే ఇండియా నుంచి మన టాలెంట్ చాలా ఆ, చ- చాలా ప్రోగ్రెస్ చేసేకి, అభివృద్ధి చేసేకి స్కోప్ ఉంది. ఆ, దీని పట్ల నేను శ్రద్ధ చూపించి నేను చేసిన రీసెర్చ్ గురించి మన ప్రైమ్ మినిస్టర్కి, మన సీఎం గారికి నేను బహిరంగ లేఖ కూడా రాశాను. వారికి ఏఐలో ఇన్వెస్ట్మెంట్ చేయమని నేను కోరుకున్నాను బహిరంగ లేఖ రాసి. ఆ, ఇది రాహుల్ గాంధీ గారికి కూడా కాపీ చేశాను. కాబట్టి A I is one of the best opportunities we have today. కాబట్టి కదిరి యువతి యువకులకి నేను చెప్పేది, ఏఐలో మీరు ఆ, ఏమీ లేకుండా కూడా, పుస్తకాలు లేకున్నా, మీరు స్కూల్ లేకున్నా, కోచింగ్ క్లాసెస్ లేకున్నా, కంప్యూటర్ లేకున్నా కూడా మీరు కనీసం మొబైల్తో మీరు ఏఐలో ఏమైనా నేర్చుకోగలరు. ఏఐకున్న నాలెడ్జ్ మన టీచర్స్కి కానీ, మన మెంటర్స్కి కానీ, లేకపోతే ఏ ఆ, శ్రేణిలో అయినా, ఏ ఫీల్డ్లో అయినా నిపుణ నిపుణులకు లేనంత నాలెడ్జ్ ఏఐకి ఉంది. ఎందుకంటే అది cumulative knowledge of the whole world. కాబట్టి ఆ నాలెడ్జ్ అంతా మన చేతుల్లో మనకు యాక్సెస్ యాక్సెసిబుల్ ఉంది ప్రస్తుతం. కాబట్టి మనకేది ఆ, ఎక్స్క్యూజ్ లేదు. ఇప్పుడు ఆ, మనం ఇది నేర్చుకోలేము, మా దగ్గర డబ్బు లేవు అని చెప్పేకి ఏ ఎక్స్క్యూజ్ లేదు. అందరికీ ఏఐ యాక్సెస్ ఉంది, అందరికీ మొబైల్ యాక్సెస్ ఉన్నాయి. కాబట్టి నేను ఆ, యువతీ యువకులకి నేను పదే పదే ఇదే చెప్పదలుచుకున్నాను, మీరు ఏఐ మీద శ్రద్ధ వహించి దాన్ని నేర్చుకోండి. లేకపోతే ఏ ఇంజనీరింగ్ జాబ్స్ కూడా జాబ్ సెక్యూరిటీ ఏ జాబ్లోనూ లేదు. అన్ని సంస్థలు ఆ, అందరు ఎంప్లాయీస్ని తీసేస్తున్నారు. కాబట్టి మీకు ఎంప్లాయ్మెంట్ సేఫ్టీ, జాబ్ సేఫ్టీ ఉండాలంటే మీరు ఏఐ స్కిల్స్ నేర్చుకోవడం తప్పనిసరి. నేను కూడా దీని గురించి కదిరిలో ఒక ఏఐ అకాడమీని నెలకొల్పాలని నా ఉద్దేశము. అది త్వరలోనే కాబోతుంది. ట్వంటీ ట్వంటీ సిక్స్లో, ట్వంటీ ట్వంటీ సెవెన్లో నేను స్టార్ట్ చేయదలుచుకున్నాను. ఆ, ఇది కదిరికి నేను ఇవ్వబోయే గిఫ్ట్. కాబట్టి ఈరోజు నా పాఠశాలకు ఎక్కడైతే నా విద్యా పునాదులు, ఎ- ఎక్కడైతే సరస్వతీదేవి నా మీద కటాక్షం చూపించిందో ఆ ప్రాంతానికి మిమ్మల్ని తీసుకొని వచ్చాను. ఇక్కడ ఇక్కడికి వచ్చి నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ, బాల్యంలోని తీపి గుర్తులన్నీ ఆ, వస్తూ ఉన్నాయి. సో మీకు ఇంకొన్ని ఆ, విశేషాలు త్వరలో తీసుకొస్తాను. నమస్తే.